Next Nilakhi Patra గారు, ఆవిడ అసలు ఫస్ట్ నుంచియే ఒక మంచి ఫ్యాన్ బేస్ని, అంటే Events లోనే ఒక ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్నారు మీ ముద్దు ముద్దు మాటలతో. ఆ ముద్దు ముద్దు మాటల్ని మా ముందు కూడా మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
Firstly, thank you so much. అందరికీ నమస్కారం. Firstly, thank you so much Telugu audience. Thank you so much guys for your all love and support, and media అందరూ thank you so much इतना सारा प्यार एंड इतना सारा सपोर्ट करने के लिए. అండ్ బ్యూటీ టీమ్ డైరెక్టర్ గారు, అంకిత్ గారు, నరేష్ శర్మ నాన్న and DOP గారు, రైటర్ గారు and producer sir, thank you so much everyone for your all love and care. Thank you so much. I'm so happy. I'm so happy.
We are so
లైఫ్లో ఇంకేమి అడగను, ప్లీజ్ బ్యూటీ को देखिए जाके थिएटर में.
<laughs> So cute. Thank you, thank you so much. And next ఈ సినిమాని చూసి సినిమా టీంని కంగ్రాచులేట్ చేయడానికి ఇక్కడికి వచ్చిన ప్రభు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము. ప్రభు గారు on the stage please, senior journalist. అలాగే వారిని ఈ సినిమా గురించి ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.